Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి దీపావళికి స్పెషల్గా mutton కర్రీ అండి. ఇది మసాలాలు అప్పటికప్పుడు ప్రిపేర్ చేసి అయితే చేశానండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి కామెంట్ అయితే చేయండి, సూపర్గానైతే ఉంటుందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
చూడండి, mutton కర్రీని అయితే ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నానండి. ఈ రోజైతే మసాలాలతోనైతే mutton కర్రీ అయితే చేస్తున్నామండి. అప్పటికప్పుడు మసాలాలు ప్రిపేర్ చేసి అయితే దానికోసం అయితే ఒక హాఫ్ కేజీని అయితే తీసుకున్నానండి. ఉప్పు పసుపు వేసి అయితే నీట్గా వాష్ చేయాలి. చూడండి, మటన్ ఉప్పు పసుపు అయితే ఈ విధంగా అయితే నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. చూడండి, స్టవ్ ఆన్ చేసుకొని ఒక వెడల్పుగా ఉన్న కళాయి అయితే పెట్టానండి. కళాయి బాగా హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే బాగా హీట్ అయిందండి. నాలుగు లవంగాలు, రెండు యాలుక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క. చూడండి, రెండు ఎండుమిరపకాయలండి, ఇట్లా తుంచేసి వేసుకోండి. ఇత్తనాలు కూడా వేగుతాయి. ఒక టీ స్పూన్ అయితే మిరియాలు, టూ టేబుల్ స్పూన్స్ అయితే ధనియాలండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర అండి. ఎక్కువ వేసుకోకండి, హాఫ్ హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది జీలకర్ర. ఇవి మంచిగా వేగాలండి. వెల్లుల్లి అల్లం అండి, చిన్న చిన్న నీట్గా వాష్ చేసి ఇట్లా కట్ చేసి అయితే పెట్టుకోవాలండి. ఒక రెండు ఇంచుల వరకు అల్లము, ఒక ఐదు ఆరు ఎల్లిపాయలండి, ఇట్లా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇదిగోండి, కరివేపాకు కొంచెం ఎక్కువే వేసుకొని నేను రెండు రెబ్బల వరకు అయితే వేసానండి. కరివేపాకు మటుకు మంచిగా వేగాలండి, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. మాడకూడదండి మసాలాలు, మంచిగా వేగే విధంగా అయితే కలుపుకుంటూ వేయించుకోవాలండి. అన్ని వైపులా మంచిగా వేగుతుంది. ఒక స్పూన్ అయితే గసగసాలండి. గసగసాలు లాస్ట్లోనే వేసుకోండి, ఎందుకంటే తొందరగా వేగుతాయి. చూడండి, అన్నీ మంచిగా వేగాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, గసగసాలు చిటపట్లాడుతున్నాయి. ఈ విధంగా మంచిగా వేగాలి. చూడండి, mutton కర్రీలో కోసం అయితే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అండి, హాఫ్ కేజీలోకి అయితే సరిపోతుంది రెండు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక మీడియం సైజు టమోటా అండి. చూడండి, ఉల్లిపాయ టమోటా నీట్గా వాష్ చేసుకుని అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇవన్నీ చల్లారాయండి దినుసులన్నీ. కొంచెం వాటర్ పోసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తటి పేస్ట్ లాగా అయితే చేయాలి. చూడండి, ఈ విధంగా వాటర్ పోసి అయితే ఈ విధంగా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేయాలండి. చూడండి, mutton కర్రీని అయితే మంచిగా ఉడకడానికి మటను చాలా ఫాస్ట్గా అయిపోవడానికి అయితే కుక్కర్లోనైతే చేస్తున్నానండి. మటన్ అనేది కుక్కర్లో వండుకుంటేనే చాలా సాఫ్ట్గా ఉడుకుతుంది.
చూడండి, కుక్కర్ అయితే హీట్ అయిందండి. ఒక మూడు స్పూన్ల వరకు అయితే ఆయిల్ అయితే వేస్తున్నానండి. నాన్ వెజ్ ఐటమ్స్లోకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. మూడు స్పూన్స్ అయితే వేసానండి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే బాగా కాగిందండి. రెండు బిర్యానీ ఆకులు. చూడండి, బిర్యానీ ఆకులు వేసాం కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేగాలండి ఉల్లిపాయ ముక్కలు. చూడండి, ఈ విధంగా లైట్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే టమోటా ముక్కలను అయితే వేసుకుందాము. టమోటా ముక్కలు కూడా బాగా సాఫ్ట్గా వేగాలి. అప్పటిదాకైతే ఉడికించుకుందామండి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత అయితే ఇప్పుడైతే మనం ముందుగా పే పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ మొత్తాన్ని అయితే వేసుకోవాలి. మనం వేసిన ఆయిల్ మొత్తం అయితే ఈ పేస్ట్లో పైకి అయితే తేలాలండి. అప్పుడు దాకైతే సన్న మంట మీద అయితే ఉడికించుకోవాలి. మంచిగా వేగాలండి ఈ పేస్టు, అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. కలుపుతూ మధ్య మధ్యలో కలుపుతానైతే వేయించుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా అయితే సపరేట్ అయిన దాకైతే వేయించుకోవాలండి. మసాలా వేయించుకోవడంలోనే ఉంటుందండి మంచి టేస్ట్ అనేది. ఎంత వేగితే అంత టేస్ట్ అయితే వస్తుంది. కానీ అడుగు కూడా మాడకూడదు. ఇప్పుడైతే నీట్గా వాష్ చేసుకున్న మటన్ అయితే వేసుకుందామండి. వంపేసుకోవద్దండి, గిన్నెలో నుంచి ఇట్లా తీసుకొని వేసుకొని, ఎందుకంటే కొంచెం లైట్గా వాటర్ ఉంటాయి, అవి నీచు వాటర్ అండి, పోసుకోకూడదు, టేస్ట్ మారిపోతుంది. చూడండి, ఈ విధంగా ఇట్లా లైట్గా వాటర్ అయితే ఉంటాయండి, ఇవైతే పోసుకోవద్దు. ఒకసారి మంచిగా అంతా కలుపుకోవాలి. ఇదిగోండి, టేస్ట్కి సరిపడా ఉప్పు అండి. మనం ఇప్పుడేనండి వేసింది, ఇంతకుముందు అయితే ఉప్పు అయితే వేయలేదు. టేస్ట్ సరిపడా వేసుకోండి, సరిపోకపోతే వాటర్ పోసిన తర్వాత అయినా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయితే వేసుకోవద్దు. ఇప్పుడు మటన్లోంచి కూడా లైట్గా వాటర్ వస్తాయండి, అవి నీచు వాటరు. అవి పోయి ఆయిల్ పైకి తేలిన దాకైతే నిదానంగా చిన్న మంట మీద అయితే వేపుకోవాలండి. లైట్గా వాటర్ అయితే వస్తాయండి మటన్లో నుంచి. ముక్క బాగా ఆయిల్లో వేగాలి. చూడండి, విజిల్ ఏం పెట్టకుండా నార్మల్గా మూత పెడుతున్నానండి. మధ్య మధ్యలో తీస్తా కలుపుకుంటానైతే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో అయితే ఇట్లా తీస్తా కలుపుతానైతే ఉండాలండి. చూడండి, లైట్గా ఎట్లా వాటర్ వస్తున్నాయో.
ఈ వాటర్ కూడా కొంచెం డ్రైగా అయ్యే విధంగా అయితే సన్న మంట మీద ఉడికించుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, ఆయిల్ వాటర్ మొత్తం పోయి ఆయిల్ ఎట్లా పైకి తేలుతుందో ఈ విధంగా అనేది ముక్క అయితే వేగాలండి. చూడండి, వాటర్ మొత్తం పోయాయి. పసుపు కారం అయితే వేసుకుందాము. చూడండి, కొంచెం పసుపు. చూడండి, ఆల్రెడీ మనం రెండు ఎండుమిరపకాయలు వేసాము, మిరియాలు వేసామండి. చూసుకొని అయితే కారం వేసి వేసుకోవాలి, ఎందుకంటే స్పైసెస్ కూడా యాడ్ చేసాం కదండి మిక్సీలో. కారం అయితే ఒక స్పూన్ వరకు వేసుకోండి. చాలా మంట కారం అండి నాది, అందుకని నేను ఒక అర స్పూన్ అయితే వేసి తర్వాత టేస్ట్ చూసి అయితే వేస్తాను. కారం బాగా తినే వాళ్ళైతే ఒక స్పూన్ నిండుగానైతే వేసుకోండి. చూడండి, ముక్క మునిగే వరకు అయితే హీట్ వాటర్ అయితే పోసుకుంటున్నానండి. చల్లటి వాటర్ కాదండి, కాగబెట్టిన వాటరు. ముక్క మునిగే వరకు అయితే పోసుకోవాలి. చూడండి, ముక్క మునిగే వరకు అయితే సరిపోతుందండి. మరీ ఎక్కువ లిక్విడ్గా కాకుండా కొంచెం థిక్నెస్తోనైతే ఉంటుంది గ్రేవీగా. ముక్క మునిగే వరకు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఉప్పు కారం అనేది చూసుకుందామండి. కారం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఉప్పే ఒక చిటికెడైతే వేస్తున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఆరు విజిల్స్ అయితే రాణించుకుందామండి మీడియం ఫ్లేమ్ మీద. అదే ముదిరిన మటన్ అయితేనేమో ఏడు ఎనిమిది విజిల్స్ అయినా పెట్టుకోండి. ఒక ఆరు విజిల్స్ అయితే పెడుతున్నానండి. చూడండి, ఆరు విజిల్స్ అయితే వచ్చాయండి. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్. చూడండి, ఆయిల్ పైకి తేలితే ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో. చూడండి, ఎంత గ్రేవీ గ్రేవీగా ఉందో, కలర్ అయినా ఎంత సూపర్గా ఉందో చూడండి. ఒక్కసారి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుందామండి. చూడండి, కొంచెం ఒక రెండు పీసెస్ కరివేపాకు అండి స్మెల్ కోసం, కొంచెం కొత్తిమీర. కరివేపాకు ఎక్కువ వేసుకోవద్దండి, ఒక రెండు మూడు పీసెస్, రెండు మూడు ఆకులండి, కొంచెం కొత్తిమీర ఇట్లా కట్ చేసేసి వేసుకోండి. చూడండి, ముక్కను కూడా చూపిస్తాను ఎంత బాగా ఉడికింది అనేది. చూడండి, ఒక ముక్కనైతే తుంచి చూపిస్తాను. చూడండి చూడండి ముక్క ఈ విధంగా అయితే కట్ అవుతుందండి. చాలా పర్ఫెక్ట్గా ఉడికిందండి. చాలా గ్రేవీ గ్రేవీగా చాలా బాగుందండి. రైస్ చపాతీ దేంట్లోకైనా ఈ విధంగా చేసుకుంటే గ్రేవీ గ్రేవీగా సూపర్గా అయితే ఉంటుందండి. చేసిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీకు ఏ విధంగా వచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.